Right.
ఆంధ్రలో
బాబాయ్ గారు, నెక్స్ట్ ఆంధ్రాలో ఏ ప్రభుత్వం వస్తుందనుకుంటున్నారు?
జగన్ ప్రభుత్వమే రా వస్తుందని అనుకుంటున్నాం.
ఎక్కడ మీది లోకలా ఆంధ్రానా?
ఇంద్ర ఈ తెలంగాణనే
ఆ, మరి జగన్ గారు వస్తున్నారని ఎలా చెప్పగలుగుతారు?
జర కొన్ని చేస్తున్నాడు కదా, ఆటోలలో పైసలు అది ఇంకోటి ఇంటింటికి నచ్చినాయి కదా, అట్లా చేస్తుర్రు.
సంక్షేమ పథకాలు మీకు నచ్చాయి. ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇల్లు ఏంటంటే నలుగురు కలిసి చేయడం అనేది కరెక్ట్ కాదు.
ఉమ్. ఈయన సింగిల్గా వస్తున్నాడు అంటారా?
ఒకరంటే అది సింగిల్ కదా, సింగలే కదా, సింగిల్ కాబట్టి కష్టపడ్డాడు వాళ్ళ డాడీ కూడా మంచిగానే చేసిండు.
ఆ, ఆ, ఆ,
ఈడ ఆంధ్ర తెలంగాణలో కూడా అన్ని రోడ్లు వైఎస్ఆర్ చేసినాయి కదా కొన్ని.
ఉమ్, ఆ. మరి జగన్ గారు ఒంటరిగా వస్తున్నారు, మొత్తం అందరు కలిసి వస్తున్నారు కదా, గెలుస్తాడంటారా?
ఒక కూటమి పెద్ద కష్టం పనిచేయరు.
ఆ,
ఈడ కూటమి పెట్టిండు కదా చంద్రబాబు, అప్పుడు ఓడిపోయారు.
<laughs>
అది వైఎస్ఆర్ హయాంలోనే కూటమి పెట్టిండు చంద్రబాబు,
ఆ, ఉమ్, ఉమ్,
ఓడిపోయిండు అప్పుడు.
ఉమ్.
కాబట్టి జగనే రావచ్చు, వస్తాడు.
ఇప్పుడు రె- రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు కొన్ని హామీలు ఇచ్చారు, అప్పుడు ఆయన సీఎంగా ఉన్నప్పుడు. రెండు వేల పంతొమ్మిదిలో ఈయన ఎప్పుడైతే సీఎం అయ్యారో ఈయన కూడా కొన్ని హామీలు ఇచ్చారు. ఎవరు హామీలు ఎవరు బాగా క- అది నెరవేర్చారు అనుకుంటున్నారు?
జగనే ఎక్కువ శాతం నెరవేర్చాడు.
ఉమ్,
అంటే ఆయన హయాంలో ఇంకోటి ముమ్మడే ఉండే కదా, పెద్దగా చేయలేకపోయింది అంతే.
ఉమ్, ఉమ్. ఇప్పుడు షర్మిల గారు కాంగ్రెస్లోకి వెళ్ళారు కదా, కాంగ్రెస్ పార్టీ.
ఆమెతోటి ఎఫెక్ట్ ఏం పడదు, ఈయనకే లాభం ఉంటుంది,
ఉమ్, ఉమ్. ఇప్పుడు షర్మిల గారు మళ్ళీ ఈ కూటమి పార్టీకి సపోర్ట్ చేస్తే కూడా ఆయనే గెలుస్తాడు జగన్ గారు.
పెద్దగా ఉండదు అది.
ఆ, ఉమ్,
కూటమి అనేది వాళ్ళకి వేయాలన్నా అనేది ఒక ఫీలింగు వేరే ఉంటుంది.
ఆహా, ఉమ్,
ఈడ పవన్ కళ్యాణ్ ఈడ తెలంగాణలో వేసి ఒక్క సీట్ అని వచ్చిందా రాదు.
ఉమ్,
అట్లా కలిసిపోతే ఇబ్బంది ఏర్పడుతుంది.
ఉమ్. జగన్ గారికి చంద్రబాబు నాయుడు గారికి తేడా చెప్పమంటే ఏం చెప్తారు ఒక మాటలో?
జగన్ చిన్న ఆయన కానీ కాకపోతే ఈయన వయసులో పెద్ద ఆయన.
ఉమ్,
కాకపోతే ఇక ఇప్పుడున్న జనరేషన్కి అయితే జగన్ లాంటి వాళ్ళు పనికి వస్తారు.
పనికి వస్తారు. పోయి ఉమ్,
ఇంకోటి ఇప్పుడు వాళ్ళ దాంట్లో కూడా రావాలంటే ఎవరు రావాలంటే ఎన్టీఆర్, హరికృష్ణ కొడుకులు వాళ్ళు వస్తే ఉపయోగ ఉపయోగం ఎక్కువ ఉంటుంది యూత్కు.
ఉమ్, ఉమ్. ఇప్పుడున్న యూత్గా ఉమ్, ప్రజెంట్ యూత్కి జగన్ గారు కరెక్ట్ అంటారు.
అది పక్కా కరెక్ట్ వాస్తవం.
ఉమ్. సో పోయినసారి జగన్ గారికి భారీ విజయం వచ్చింది, నూట యాభై సీట్ల దాకా వచ్చింది.
జర కొద్దిగా తగ్గుతుండొచ్చు ఈసారి, ఈసారి కొద్దిగా తగ్గుతుండొచ్చు అంతే.
ఆ? ఉమ్.
సరే నేను వస్తారు.
మళ్ళీ రెండోసారి కూడా జగన్ గారు వస్తారంటారు. Okay, thank you thank you అండి.